ఈ వీడియో మాత్రం ఒక సిస్టర్ కోసం చేశానండి. తను టెన్ డేస్ అయింది ఈ వీడియో చేయమని అడిగి, కానీ నాకు టైం లేక నేను చేయలేకపోయాను. తన కోసం ఈ వీడియో అయితే చేశాను. స్పైడర్స్ పోవడానికి ఏదైనా టిప్ ఉంటే చెప్పండి సిస్టర్ అని అడిగారు, అందుకోసం చేశాను. కొన్నింటిలో ఎక్కువగా స్పైడర్స్ ఉంటూ ఉంటాయి. ఈ విధంగా చేస్తే మీకు స్పైడర్స్ అన్నీ పోతాయండి. అది ఎలా అంటే, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కొంచెం వెనిగర్, రెండు కర్పూరం బిళ్ళలు, అలాగే కొంచెం డెటాలు, అందులోనే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. అవన్నీ కలిపి పక్కన పెట్టుకొని ముందైతే పట్ల కర్రతో ఇదంతా తుడుచుకోవాలి. డస్ట్ ఏమీ లేకుండా ఫస్ట్ అయితే తుడుచుకోవాలి. మనం వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, అందులో క్లాత్ పెట్టి ఆ క్లాత్ అనేది ఈ స్టిక్కి అయితే కట్టుకోవాలండి. ఈ స్టిక్ కట్టేసి మొత్తం గోడకి మూల మూలలా ఇలా అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల సాలిపురుగులు అనేవి లేకుండా పోతాయి, ఇంకెప్పుడు రాకుండా కూడా ఉంటాయి. మీకు ఎక్కువ సాలిపురుగులు ఉన్నాయి అంటే మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.